ఫ్రెండ్స్, నిన్నటి వరకు కనుక మనం చూసుకున్నట్టయితే బ్రహ్మముడి సీరియల్లో అపర్ణ రాజ్ చేత ఎలాగైనా సరే నిజం బయట పెట్టించడం కోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయితే నువ్వు గనక ఆ బిడ్డ ఎవరు, ఆ బిడ్డ వెనకాల ఉన్న కథ ఏంటి అని చెప్పకపోతే నువ్వు బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అంటుంది. అయితే అసలు నిజం తెలుసుకున్న కావ్య రాజ్తో పాటే నేను వెళ్ళిపోతానని అంటుంది. కానీ కనీసం ఆ బిడ్డ గురించి చెప్పటానికి కానీ ఆ బిడ్డ గురించి ఏదైనా తెలుసుకోవటానికి కానీ అపర్ణకు ఛాన్స్ దొరకదు. అంటే ఫ్యామిలీనైనా వదిలేద్దాం అనుకుంటాడు, కానీ ఆ బిడ్డ విషయంలో వాళ్ళ నాన్న గురించి వాళ్ళ అమ్మకు అసలు నిజం చెప్తే వాళ్ళ అమ్మ గుండె ఆగిపోతుందని రాజు చెప్పడనమాట. అయితే ఇక ఈరోజు పూర్తిగా అపర్ణ తన మనసు మార్చేసుకుంటుంది. అది ఏంటి అంటే, రాజు విషయంలో ఈసారి నువ్వు కాదు బయటికి వెళ్ళేది, నువ్వు గనక ఈ బిడ్డ గురించి చెప్పకపోతే నేనే బయటికి వెళ్ళిపోతాను, మీ అందరినీ వదిలేసి నేను వెళ్ళిపోతాను అంటుంది. అనగానే ఏమవుతుంది ఇక్కడ పెద్ద ట్విస్ట్. ఇప్పుడు మనం వదిలేసి వెళ్ళిపోవాలంటే అది మనకు శిక్ష, కానీ అపర్ణ అనవసరంగా శిక్ష అనుభవిస్తుందని చెప్పేసి రాజ్కి, కావ్యకి, శరత్కి, అదేనండి సుభాష్కి దిమ్మ తిరిగిపోద్ది అనమాట. తిరిగిపోయేటప్పటికి ఏం చేయాలో అర్థం కాక షాక్తో కుప్పకూలిపోతారు. నీకు టూ డేస్ టైం ఇస్తున్నాను, ఈ టూ డేస్లో నువ్వు ఏం చేస్తావో చెయ్యి, రేపు కనుక నువ్వు చెప్పకపోతే మాత్రం నాకు ఈ ఇంట్లో హక్కు లేదని చెప్పి నేనే వెళ్ళిపోతాను ఇంటి నుంచి అంటుంది. అనగానే ఇంకా మామూలు ట్విస్ట్ కాదు, ఇంకా కావ్య అయితే షాక్ అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.